గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగభవనంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నగర కమిటీ ఆధ్వర్యంలో లలితా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ సౌజన్యంతో జర్నలిస్టులకు రాయితీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ గుండె వైద్య నిపుణులు, లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ రాఘవ శర్మ జర్నలిస్టుల ఆరోగ్య రక్షణపై స్ఫూర్తిదాయకవంతమైన సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా రాఘవ శర్మ మాట్లాడుతూ, జర్నలిస్టులు రాత్రి పగళ్లు తేడా లేకుండా ప్రజలకు వాస్తవాలను చేరవేసే కార్యక్రమంలో అలుపెరగని కృషి చేస్తున్నారని, అయితే ఈ క్రమంలో తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గుండె నొప్పి వంటి సమస్యలు రాకముందే ఆరోగ్య అలవాట్లలో జాగ్రత్తలు తీసుకోవడం, ఆరోగ్య పరీక్షలకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమన్నారు. జర్నలిస్టుల ఆరోగ్య రక్షణలో లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ రాయితీ హెల్త్ కార్డులు జర్నలిస్టులకు ఆరోగ్య సేవలను సులభతరం చేస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నగర కమిటీ అధ్యక్షుడు కిరణ్, కార్యదర్శి ఫణికుమార్, కమిటీ సభ్యులు డాక్టర్ రాఘవ శర్మను దుశ్శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా అధ్యక్షుడు ఎస్ఎన్ మీరా, జిల్లా కార్యదర్శి కె రాంబాబు, ఐజేఏ సభ్యుడు గిరిధర్, గుంటూరు నగర, జిల్లా, రాష్ట్ర కమిటీ నాయకులు, జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం జర్నలిస్టులకు ఆరోగ్య సేవలను అందుబాటుకు తెచ్చేందుకు లలిత హాస్పిటల్ చేస్తున్న కృషిని అందరూ కొనియాడారు. మీ ఆరోగ్యము మా బాధ్యత అనే నినాదంతో లలిత హాస్పిటల్ జర్నలిస్టులకు నమ్మకమైన ఆరోగ్య భాగస్వామిగా నిలుస్తోంది. ఇంకా రాఘవ శర్మ ఏం మాట్లాడారో విందామా?
Great opportunity you have given us to serve you. See, medicine లో మేము ఎప్పుడు to treat a patient, we think God has given us the opportunity to treat the patient. Right from beginning 35 years నుంచి ఆ పద్ధతిలోనే ప్రాక్టీస్ చేస్తాం. So I always be thankful to you to give us this opportunity to serve you. రెండోది, ఆయన కొంచెం మొహమాట పడుతూ కొంతమంది ఎక్స్ట్రా ఉండొచ్చు అని అన్నారు. Please use your discretion, you can include them also. మేము తప్పకుండా చేస్తామని కాదనకుండా చేస్తాం. No questions asked. Use your discretion, because మీరు ఎంత శ్రద్ధగా రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారో చూశాను. నేను మిస్యూజ్ కానివ్వని నాకు తెలుసు. కానీ మిస్యూజ్ అని భయపడదు, అంటే ఇట్లా జరిగింది ఏంటో అనుకోవద్దు. అబ్సల్యూట్ నో ప్రాబ్లం. ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసినప్పుడు కొన్ని చోట్ల మిస్యూజ్ జరగచ్చు, దాని గురించి వరీ అవ్వదు. We are always positive, we help on the positives problem. మన మిత్రుడు ఒక ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు ప్రివెంటివ్, ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది చెప్తున్నా, ఒకసారి వచ్చేసిన తర్వాత even United States of America best medical facilities, sky is the limit for facilities. అక్కడ కూడా 100 మందికి హార్ట్ అటాక్ వస్తే 6గురిని బతికించలేకపోతున్నారు. ఈవెన్ the best హాస్పిటల్స్కి అయినా సరే. అంటే ఏ పేషెంట్ బతుకుతాడు, ఏ పేషెంట్ బతకడని ఇప్పటికీ చెప్పలేము. 100 మందికి హార్ట్ అటాక్ వస్తుంది. సో క్వశ్చన్ ఏంటంటే అది రాకుండానే ఆపాలి. ఆయన చెప్పినట్టుగా జనరల్గా 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఈ మధ్య అకేషనల్గా చూస్తున్నాం, కానీ 40-50 ఏళ్ళు దాటితే మాత్రం ఆ రిస్క్ అనేది ప్రతి వాళ్ళకి ఉంటుంది. ఎస్పెషల్లీ మీలాంటి ప్రొఫెషన్ వాళ్ళకి, వేళకి తిని పడుకోరు, వేళకి తిండి తినరు, అసలు ఆరోగ్యం గురించి అసలు పట్టించుకునే పట్టించుకునే ఏదైనా ప్రోగ్రామ్ అటు పరిగెత్తుంటారు, ఇటు పరిగెత్తుంటారు. సో మీలాంటి వాళ్ళకి ఆ ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. మా బోటి వాళ్ళకి, మీ బోటి వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటాయి. Please don't hesitate. What we want to do is we want to print some one paper, self application of proforma. దాంట్లో మేము రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో రాస్తాం. ఈ please tick that you circulate as what you circulate. అది మామూలు పేపర్లే, మనం వందల కొద్ది కొట్టిస్తాం, ప్రాబ్లం ఏం లేదు. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసేది వన్ టిక్ కొట్టుకున్నాం. మేమేమంటున్నాం వాటిని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. So age more than 40 years, diabetes, hypertension, smoking, ఇట్లాంటివి ఏమైనా ఉన్న వాటిని టిక్ కొట్టుకున్నాం. అవి ఎక్కువ ఉంటే I'm telling you, ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా రమ్మని, will do a free checkup. దాన్ని మేమేమి చెప్పే కంటే ఇది ఈజీ కాబట్టి మీకు ఇచ్చేస్తాం. సపోజ్ మీరు ఎక్కడో ఒక ఎక్కడో వెళ్ళారు, ఆ పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేశారు, దాంట్లో 5 మందికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, let them come immediately, will do it, free checkup చేసేస్తాం. సో that ఆయనకి హార్ట్ అటాక్ రాకుండా ఆపగలం. అదే పర్సన్ హార్ట్ అటాక్ వచ్చినాకైతే నేను ఎంత బెస్ట్ వైద్యం ఇచ్చినా సరే 100 మందిలో 6 మంది నేను బతికించగలను. ఈవెన్ విత్ యాంజియోప్లాస్టీ చాలా జాగ్రత్తగా వినాలి. ఇది మీరు వచ్చినాక చూసుకున్నాను, మంచి మెడిసిన్స్ వచ్చాయి కదా, మంచి యాంజియోప్లాస్టీలు వచ్చాయి కదా అనే దాని మీద టూ మచ్గా భరోసా పెట్టుకో. ఇదంతా ప్రివెంటివ్గానే మనం చేయాలి. హార్ట్ అటాక్ ప్రత్యేకంగా ఎందుకంటే అది రెండో ఛాన్స్ ఇవ్వదు. క్యాన్సర్ అనుకోండి, 10 రోజులు లేట్ అయితే పోకుండా ఏం లేదు, ఏదో మందులు వాడతాం. గ్యాస్ట్రైటిస్ అనుకోండి, 10 రోజులు లేట్ అయితే ఇంకా హార్ట్ అటాక్ నిమిషం కూడా టైం ఇవ్వదు. So don't neglect it. అలాగే భయపడక్కర్లేదు. అందుకని నేను చెప్తాను అంటే రిస్క్ ఫ్యాక్టర్ స్కోర్ అనేది మీకు ఇస్తాను. సింపుల్, టిక్ కొట్టడమే. ఓ 10 ఫ్యాక్టర్స్ ఉంటాయి. Age more than 40, diabetes ఉందా, స్మోకింగ్ ఉందా, ఆల్కహాల్ ఉందా, అవన్నీ టిక్ ఎక్కువ ఉంటే వాళ్ళు పంపించేసి మోటివేట్ టు కమ్. చాలా బద్ధకం ఉంటుంది, ఏం కాదు అంటారు, అది ఇంపార్టెంట్ అంటారు, ఇది ఇంపార్టెంట్ అంటారు. ఎర్లియెస్ట్గా రండి. అప్పుడు మీరు చెప్తున్నారు చూడండి, సడన్గా పోయారు, we can stop it, 100% we can stop, we can prevent it. Okay, this is one. The second one is as what the విధి విధానాలు అవన్నీ మనం కన్సెషన్ ఇవ్వడం చేసి, ఇది కాకుండా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ we are ready to help. మనం 100% స్ట్రిక్ట్లీ దీన్ని ఫాలో అవుతామని ఏం చెప్పడం లేదు. కేసుని బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు తెలిసిన బంధువులు ఎవరు వస్తారు, వాళ్ళకి కూడా మనం చేద్దాం, ప్రాబ్లం ఏం లేదు. We are ready to serve for any person. మాకు తెలియని వాళ్ళకి చేస్తే ఎప్పటి నుంచో ఎక్కడ రోడ్లో చూస్తుంటారు, వాళ్ళు పరిగెత్తుకుని ఉంటాను, ఎక్కడ అడిగితే చెప్తారు వాళ్ళు.
Lot of concessions and give, even if we don't know the person also we give. So make open and we are doing so much service to the society. That's what I said in the last meeting. ఈ సమాజంలో బ్యాలెన్స్ ఉందంటే డాక్టర్ల వల్ల కాదు, ఇంజనీర్ల వల్ల కాదు, ఇంకెవరి వల్ల కాదు. It is because of the media. ఈ సమాజంలో బ్యాలెన్స్ ఉందంటే it is because of media. అంటే అడ్డగోలుగా అదే లేకపోతే మీరు ఆలోచించండి, what is the fear people have? They can do whatever they want. The media is putting a check for it. It's a balance. So I have an utmost respect for this because, see, అకేషనల్గా stray incidents are good, bad అన్నింటిలోనే ఉంటాయి. డాక్టర్ ప్రొఫెషన్లో ఉంటుంది, అన్ని ప్రొఫెషన్లో ఉంటుంది. దాని గురించి మాట్లాడతాను. As an organization, media has got probably one of the most important roles to make the balance in the society. You cannot imagine not having media and leave the society like that. You'll go haywire. So that's the reason why we respect. This is not a police force is one thing which I always say that imagine one day police is not there. You imagine the situation how it is. It's still because of the police, the balance is made. So is the media. So we have utmost respect for these two professions. Even police people, we extend so much to give service to them. Sometimes they come without card, sometimes they are not enrolled in Bhadratha. Still we help them because we have such a respect for them. Because if they are not there, there is no balance in the society. Okay, so I don't want to take much of your time. మీకు ఇదే కాదు, మీకు ప్రాబ్లం ఉన్నా కానీ హెల్త్ మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా సరే, we are ready to extend our services to you. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, you must prevent it. It should be like a war. వచ్చినాక లలిత హాస్పిటల్ కదా మనం తీసుకెళ్తే అవ్వదు. Even best centers in United States, I'm telling you, even now today 6% is the mortality. 100 people heart attack హాస్పిటల్కి వస్తే 6 మంది you cannot save. So అది రాకుండా చూసుకోండి, that's the most important. వచ్చినాక చేస్తాం, శాయశక్తులా ప్రయత్నిస్తాం, అందరికీ ట్రీట్మెంట్ చేస్తాం. కానీ God has to give that. Okay, ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉన్నా ready to answer. I don't want take much your time and thank you very much again for giving us this opportunity. Thank you very much.
Thank you sir. ఈ విషయం ఎందుకు చెప్పామంటే, ఇటీవల మాకు రాష్ట్ర మహాసభ జరుగుతుంది సార్. మేమందరూ ఇలాగే ఉన్నాం, మిత్రులందరూ మీటింగ్లో ఉన్నాం. పొన్నూరుకు సంబంధించిన చలపతిరావు గారు అని చెప్పి HMTV reporter ఉన్నారు. అక్కడే కూర్చున్నట్టున్నాడు, నొప్పి వచ్చింది. అన్న నేను అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళాలి, విషయం చెప్పట్లా, అర్జెంటుగా నేను బస్ స్టాండ్కి వెళ్ళాలి, కొద్దిగా ఏదో ఇబ్బంది ఉందన్నాడు. ఏం అవదలే కూర్చో, మీటింగ్.
హెల్త్ కార్డులు మంజూరు చేయడం నిజంగా మన గుంటూరు జిల్లా చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఎందుకంటారే, రాత్రనక పగలనక ఎంతో కష్టపడుతూ మనం అందరం వార్తలు సేకరిస్తున్నాం కాబట్టి మన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి పనిచేస్తున్నారు కాబట్టి ఇవాటి రోజున ఒక చిన్న ల్యాబ్ రిపోర్టుకే దాదాపు వేల రూపాయలు అవుతున్న తరుణంలో పెద్ద మనసు చేసుకొని మేమున్నాం మీకు అండగా అని ముందుకు వచ్చి రాఘవ శర్మ సార్ గారు కానీ, డాక్టర్ గారు కానీ, విజయ మేడం గారు కానీ ముందుకు వచ్చి జర్నలిస్టులకు మేము హెల్త్ కార్డులు ఇస్తాం అని చెప్పి ముందుకు రావడం నిజంగా మనం చాలా అదృష్టవంతులు అని గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా ఒక 1.5 year back Dhruti హాస్పిటల్లో మా నగర కమిటీ తరఫున మెడికల్ క్యాంప్ పెట్టాం. దాదాపు 160 మంది మెడికల్ క్యాంపు పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, పొన్నూరు అందరూ ఉపయోగించారు. ఆ మెడికల్ క్యాంపులో ముగ్గురికి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పడం బయటపడింది. వాళ్ళకి ఎప్పుడు దాకా తెలియదు. ఆ ప్రాబ్లం చేయగానే వెంటనే మన లలితలో రీసెంట్గా 3 days back Piduguralla మన రమేష్ 6 TV report చనిపోయాడు. లలితలోనే చేయించాడు. బట్ అతను కొన్ని అవి పద్ధతులు పాటించకుండా నెగ్లెక్ట్ చేశాడు. ఇక తిరగటమే, వార్తల సేకరణలో సరిగా అన్నం తినకుండా బాగా హార్డ్ వర్క్ చేసుకుంటూ అట్ట అట్ట ఒక 1 వీక్ బ్యాక్ తను కన్ను మూశాడు. ఇది చాలా బాధాకరం. అది కూడా అతనికి హార్ట్ ప్రాబ్లం ఉందనేది అలాంటి మెడికల్ క్యాంప్ ద్వారానే బయటపడింది. సో మనం కూడా ఏంటంటే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకుండా సార్ చెప్పినట్టు రాకముందు మనం ఎలాంటి జాగ్రత్తలు పట్టించుకుంటే మనం ఇంకొంచెం స్టెప్ అడుగు ముందుకేస్తాం. వచ్చిన తర్వాత కన్నా రాకుండా చేయిరిగింది, ఒరిజినల్ చేయవేరు, రాడ్డు చేయవేరు అది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం మీద అశ్రద్ధ చేయకుండా ముందు మన ఆరోగ్యాన్ని మనం, మన కుటుంబ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకొని తర్వాత ఏదనేది అశ్రద్ధ చేయకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
చేసిన రాఘవ శర్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు. మేము నూతనంగా కమిటీ చార్జ్ చేసుకున్న కాడి నుంచి నేను హెల్త్ రిపోర్ట్ అవ్వడం వల్ల ప్రత్యేకంగా మెడికల్ క్యాంపులు పెడుతున్నాము. అందులో భాగంగా జిల్లా అధ్యక్షులు వారి మీరా గారి సహకారంతో ఈసారి కొత్తగా ఒక సంవత్సరం పాటు మనం ప్రతిసారి ఫోన్లు చేసి అర్ధరాత్రి అర్ధరాత్రి ఎవరిని అడిగే పని లేకుండా ఏదైనా కార్యక్రమం చేద్దాం అనుకొని ఇట్లా లలిత హాస్పిటల్ని అప్రోచ్ అవ్వగానే విజయ మేడం గారు, రాఘవ శర్మ గారు వెంటనే వాళ్ళు స్పందించి మనకి హెల్త్ కార్డులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మన నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా అందరికీ పంపిణీ చేశాము. ఎక్కడికి వెళ్ళినా కూడా లలిత హాస్పిటల్ యొక్క చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి చుట్టుపక్కల ప్రజలంతా జర్నలిస్టులకే చేశారు కాబట్టి వీళ్ళు ఎవరికైనా చేస్తారు, వాళ్ళ యొక్క ఉదార హృదయానికి అభినందనలు అని చెప్పి ప్రతి ఒక్కరూ లలిత హాస్పిటల్ని అభినందించి ఆనందించే విధంగా వాళ్ళ పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి. ఒక ఉదాహరణ, ఇటీవల సారు గన్నవరం ఎయిర్పోర్ట్ క్యాంపుకి వెళ్ళి వస్తున్నారు సెమినార్కి.
ఎవరో రోడ్డు మీద పడిపోయి ఏడుస్తూ ఉంటే ఆయన యొక్క హార్ట్ స్పెషలిస్ట్గా ఆయన హృదయం ద్రవించిపోయి కారు దిగి ఆయన హోదాకి ఆయనకున్న బిజీ లైఫ్కి ఎవరు పట్టించుకోరు. కానీ ఆయన దిగి వాళ్ళకి దగ్గరుండి సిపిఆర్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి మనిషి సేవ్ అయ్యాడమ్మా, ఇబ్బంది లేదని చెప్పి ఒక కుటుంబాన్ని బతికించారు. అలాంటిది అంత యథార్థ హృదయము, ఎంత ఓపెన్ హార్ట్గా ఉండే డాక్టర్ గారు మనకి మనం అసలు ఎవరో ఏందో తెలియదు. ఒక జర్నలిజంలో మనం ఉన్నాం. మన బతుకులు మన చొక్కా వెనక ఉన్న బొక్కల గురించి ఆయన తెలుసుకొని మన గుండెల్లో బాధలు ఆయన బాధగా భావించి మనకి సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఈయన యొక్క కృషికి అందరూ చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. మా నగర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొక ముఖ్యమైన విషయం, సార్ ఎప్పుడు ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా కనిపించరు, మీడియాలో కానీ హాస్పిటల్లో కానీ, అంతా విజయ మేడమే ఉంటారు. ప్రతి స్త్రీ వెనక ఒక పురుషుడు ఉంటాడు, ఆ మేడం వెనక సార్ ఉన్నారు. ఈ రోజు మేడము నేషనల్ ప్రెసిడెంట్గా ఒక ఉమెన్గా వరల్డ్ రికార్డ్స్ సృష్టించారు. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ నరాల డాక్టర్లు, న్యూరో సర్జన్లు, స్పెషల్ డాక్టర్లు, దానికి ఒక ఉమెన్గా ఏపీ నుంచి ఉమ్మడి తెలుగు రాష్ట్రం నుంచి ఫస్ట్ మొట్టమొదటి మహిళ. ఒక 70 ఏళ్ల చరిత్ర ఉన్న సంఘానికి ఒక తెలుగు మహిళ, మన గుంటూరు మహిళ, మన బాధలు తెలిసి మనకు సాయం చేస్తున్న ఒక పెద్ద డాక్టర్ గారు ఉన్నారు. ఆమె యొక్క అభ్యున్నతికి ఆమె ముందుండి అన్ని కార్యక్రమాలు చేయడానికి వెనకాల ఉన్న ఏకైక వ్యక్తి డాక్టర్ రాఘవ శర్మ గారు. ఆమె గుండెలో ఏముందో ఈయన గుండెలో తెలుసుకొని గుండె డాక్టర్గా ఆయన కొడుకుని కూడా గుండె డాక్టర్గా తయారు చేసి, మీ గుండెలకు నేను సపోర్ట్గా ఉంటాను, మీరు మీ వృత్తిలో పేదలకి చేతనైన సాయం చేయండి, మీకు నేను సాయం చేస్తానని చెప్పి ముందుకు వచ్చిన రాఘవ శర్మ గారికి మరోసారి ధన్యవాదాలు. తర్వాత ఒక చిన్న విషయం, హనుమంతుడు ఎట్లాగో రాముడికి మన లలిత మేడం సురేష్ గారు అట్లాగే సార్ ఏం చెప్తే అది ఆయన అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. ఒక్కోసారి ఆయన దగ్గరుండి, సార్ మీడియా వాళ్ళు నేను చెప్తాలే మీరు వెళ్ళండి చూసుకోండి అని చెప్పి తెర వెనక ఉండి మొత్తం నడిపించే సురేష్ గారు కూడా మా ధన్యవాదాలు. అన్నిటికంటే ముఖ్యం, సంఘ సభ్యులు మేము ఏం చేస్తున్నా ప్రతి కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా లోటుపాట్లు మా ముందే చెప్పి మళ్ళీ ఇలా చేద్దాం ఇలా అని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాము. ఇప్పుడు మన గౌరవ అతిథులు ముఖ్య అతిథులు రాఘవ శర్మ గారి ద్వారా కార్డులు పంపిణీ ఇది అయిపోయిన తర్వాత అందరూ ఫోన్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
అలానే ఈ కార్డుల కృషికి అలానే మనకి పాపం సార్ వాళ్ళు ఎంతో బిజీ ఉంటారు.
వరాలు ఇచ్చేది మీరైతే ఆచరించి మా అందరి కార్డులు ఇచ్చింది సురేష్ గారు సార్. Thank you sir. ఇప్పుడు నెక్స్ట్ ఫణికుమార్, ఫణీంద్ర కుమార్, కొద్దిగా ఆసిఫ్ ఖాన్ గారు, మధుబాబు గారు.